హాయ్ అండి, ఈరోజు వచ్చేసి ఈజీ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా కట్ చేస్తున్నానండి. పేపర్ పైన కట్ చేసి చూపిస్తాను కదండి. కొందరు సిస్టర్స్ కామెంట్ చేస్తున్నారు, అక్క మాకు blouse పైన కట్ చేసి చూపించండి అని చెప్పేసి. వారి కోసం అయితే ఇలా వీడియో అయితే తీశాను. చూడండి, ఫస్ట్గా వచ్చేసి మనము ఇలా ఓపెన్స్ ఉంటుంది ఆపోజిట్లో వేసుకోవాలి. చూడండి, మనం బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాం కదా, మనకు బ్యాక్ పార్ట్ అనేది మనకు క్లోజ్గా ఉంటుంది. ఈ క్లోజ్గా ఉండేదేమో మన సైడ్ వేసుకోవాలి. మనం ఎప్పుడు blouse కట్ చేసినా ఫస్ట్ బ్యాక్ పార్టే కట్ చేస్తాం కాబట్టి, లేదంటే హ్యాండ్స్ అయినా కట్ చేస్తాము. హ్యాండ్స్ కూడా క్లోజ్గా ఉండే సైడ్ మన సైడ్ వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకు కరెక్ట్ కొలతలు ఉన్న ఆది blouse అనేది తీసుకోవాలి. ఇక్కడ కింద సైడ్ కొంచెం క్రాస్గా ఉంటుంది కదండి క్లాత్ అనేది, స్ట్రైట్గా ఉండడం కోసం ఇలా ఒక హాఫ్ ఇంచ్ కిందికి వదిలేసేయండి. మరో ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పై నుంచి మాత్రమే మనము కొలత అనేది తీసుకోవాలి. ఈ పైన మార్కింగ్ చేసాం కదా, ఈ గీత నుంచి మాత్రమే కొలత అనేది తీసుకోవాలి. ఇప్పుడు మీ ఆది blouse పొడవు అనేది చూడండి, ఇక్కడ బ్యాక్ పార్ట్ ఇక్కడ షో షోల్డర్ నుండి మనకు బ్యాక్ డాట్స్ ఉంటాయి కదా, ఇక్కడ ఎక్స్ట్రా నుంచి ఇక్కడ పట్టుకోండి, కొంచెం లాగి పట్టండి. ఇక్కడ మార్కింగ్ నుండి ఇలా పెట్టేసుకోండి. ఎక్స్ట్రా మెయిన్ మార్కింగ్ ఎప్పుడు కూడా మనము ఎక్స్ట్రా కోసం ఇప్పుడే మార్కింగ్ చేసుకోవాలి. మెయిన్ కుట్టు దగ్గర కూడా ఇప్పుడే మార్కింగ్ చేసుకోవాలి. పైన ఉండే మార్కింగ్ ఏమో ఎక్స్ట్రా కోసము, కింద సైడ్ ఉన్నదేమో మెయిన్ కుట్టు దగ్గర ఉండే మార్కింగ్ అండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ నెక్ దగ్గర బ్యాక్ నెక్ ఇలా మిడిల్లో చూసుకొని పెట్టుకోండి. ఇలా ఇది కూడా ఇప్పుడు చూడండి, ఇది మెయిన్ కుట్టు దగ్గరది. ఇప్పుడు ఎక్స్ట్రా కోసం ఒక పాదం మందం కంపల్సరీగా తీసుకోవాలి, లేదంటే నెక్ అనేది కింది సైడ్ అయిపోతుంది. పైన సైడ్ మనం మార్కింగ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోకపోతే కింద సైడ్ ఇంకా కట్ చేస్తాం కదా, కుట్టు కోసం పోతుంది. కుట్టేసినప్పుడు ఒక పాదమందం మనం ఎలా అయినా ఖర్చు తీసుకొని కుట్టేస్తాం కదండి, దానికోసం అని చెప్పేసి. చూడండి, ఇలా నాలుగు మడతలుగా పెట్టేసి ఇక్కడ మనకు మెయిన్ కుట్టు ఫస్ట్ ఫస్ట్ కుట్టు ఎక్కడ ఉందో చూసుకొని అక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. అలాగే మనకి ఇలా డాట్స్ ఉంటాయి కదా, ఇది హాఫ్ ఇంచ్ ఉంటుంది డాటు, ఇంకొక డాట్ కూడా ఉంటుంది కదా, రెండు కలిపితే వన్ ఇంచు ఇలా తీసుకోండి. క్లాత్ అనేది తక్కువగా ఉండడం వల్ల కరెక్ట్గా వచ్చేసింది మనకి. ఇప్పుడు ఇప్పుడు మనము టూ ఇంచెస్ ఇలా ఎక్స్ట్రా ఎప్పుడు తీసుకోవాలనేది నేను ఇప్పుడు చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు కరెక్ట్ కొలత ఉంది కానీ సైడు జెంటిక్స్ దగ్గర క్లాత్ అనేది తక్కువగా ఉందండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ ఇక్కడ కింద సైడ్ నుండి హ్యాండ్ చంకభాగం దగ్గర కుట్టు ఎక్కడ వరకు ఉందో చూసుకోండి. ఇక్కడ మనము డాట్స్ కోసం పెట్టుకున్నాం చూడండి, అక్కడ నుంచి మాత్రమే తీసుకోండి ఈ కొలత, అక్కడ నుంచి పెట్టుకోండి. ఇక్కడ మెయిన్ కుట్టు దగ్గర ఒక మార్కింగు, ఎక్స్ట్రా కోసం పైన మార్కింగ్ చేసుకోవాలి. కింద సైడ్ మార్కింగ్ చేసుకున్నారు మర్చిపోకండి. ఇలా మార్కింగ్ చేసుకున్నాక తర్వాత ఇప్పుడు షోల్డర్ దగ్గర చూసుకుందాము. షోల్డర్ దగ్గర ఇలా కొలుచుకోండి. ఎగ్జాక్ట్గా మనకు టూ అండ్ హాఫ్ ఉందండి, కరెక్ట్ టూ అండ్ హాఫ్ ఉంది. నేను ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను, అంటే ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్కి మార్కింగ్ అయితే చేసుకోండి. ఇలా ఫైవ్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకున్న తర్వాత షోల్డర్ వచ్చేసి నేను త్రీ పెట్టుకుంటున్నాను.
కరెక్ట్గా త్రీ పెట్టుకున్నాను. నెక్ వచ్చేసి టూ అండ్ హాఫ్ పెట్టుకున్నాను. ఇక్కడ అంటే కొంచెం మనకు షోల్డర్ అనేది పడిపోకుండా గల్ల దగ్గరగా రావడం కోసం అని చెప్పేసి నేను షోల్డర్ త్రీ పెట్టుకున్నాను. ఇక్కడ కింద సైడ్ ఏమో టూ టూ పాయింట్స్ ఎక్కువగా పెట్టుకోండి, అంటే టూ అండ్ హాఫ్ పైన ఒక టూ పాయింట్స్ ఎక్కువగా పెట్టుకోండి, రౌండ్ నెక్ అనేది వస్తుంది. చూడండి ఇక్కడ మనకు చంక డౌన్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ కరెక్ట్గా వచ్చింది. మళ్ళీ మనం కొత్తగా తీసుకోవాల్సిన కొలత అనేది ఏం లేదు, మనం ఆల్రెడీ blouse కొలత బట్టి తీసుకున్నాం కదా. ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ ఉంది. మీకు డౌట్ అనేది క్లియర్ చేయడం కోసం అక్కడ చూపించాను. ఇక్కడ ఇలా ఎక్స్ట్రా మెయిన్ స్కేల్ ద్వారా చక్కగా మార్కింగ్ అనేది చేసేసేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. మనము ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో అక్కడ ఇలా వేసేసుకోండి, చక్కగా క్రాస్గా అనేది లేకుండా వేసుకోండి. చూడండి ఇక్కడ ఉక్సు పట్టి నుండి మనకు శంఖభాగం దగ్గర కుట్టు ఉంటుంది చూడండి, ఆ కుట్టు వరకు ఇలా లాగి పట్టండి. కొంచెము ఇలా లాగి పట్టి ఇలా కొలత అనేది తీసుకోండి. స్ట్రైట్గా మార్కింగ్ ఉంది కదా అక్కడ, ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. ఈ మార్కింగు మన ఫ్రంట్ పార్ట్ డాట్స్ కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, దానికి కలిపేసేయండి. అలాగే మనకు సైడ్ జాయింటింగ్స్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయినా మీకు క్లాత్ ఎక్కువగా ఉందో తక్కువ ఉందో చూసుకోండి. నేను వన్ అండ్ హాఫ్ ఇంచు పెట్టుకుంటున్నాను, టూ ఇంచెస్ పెట్టుకోకుండా one and half inch extra కుట్లల కోసం ఇలా మార్కింగ్ అనేది చేసేసేయండి. ఇక్కడ మనకి చంక భాగం దగ్గర వన్ ఇంచు ఇలా తీసుకోండి లోతు, ఇలా వన్ ఇంచ్ పెట్టుకొని ఇక్కడ డౌన్ ఏమో టూ అండ్ హాఫ్ నుంచి డౌన్ తీసుకోండి. ఇక్కడ నుంచి మాత్రం మార్కింగ్ ఇలా కలిపేసేయండి. ఇలా ఇక్కడనేమో హాఫ్ ఇంచ్ తీసుకోవాలి, నెక్ దగ్గర హాఫ్ ఇంచ్ తీసుకోవాలి, వన్ ఇంచ్ తీసుకోకూడదు, పెద్దగా అయిపోతుంది. ఎప్పుడు కూడా నెక్ దగ్గర హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది, రౌండ్ నెక్లకు మాత్రమే. ఇప్పుడు ఈ షోల్డర్ రెండు మధ్యలో చూసుకోండి, ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేటివి చూపిస్తున్నా ఇప్పుడు. ఇలా పొడవు వచ్చేసి త్రీ అండ్ హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా కింద సైడ్ది కట్ చేసేసేయండి, అలానే ఉంచకండి, మళ్ళీ blouse కొంచెం కొలతలో డిఫరెన్స్ అనేది వస్తుంది. మనము హెచ్చు తగ్గులు ఉన్నదాని కోసము కట్ చేయడం కోసం మాత్రమే మార్కింగ్ చేసాము అది. ఇప్పుడు ఇలా కట్ చేసేసేయండి. ఇక్కడ వెళ్ళే క్లాత్ కానీ పేపర్ కానీ ఏది ఉన్నా కానీ మీకు ఇక్కడ హెచ్ అంటే ఉక్స్ పట్టి, కే అంటే కాజా పట్టి అండి. కాజా పట్టి వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకోండి, ఉక్స్ పట్టి వచ్చేసి టూ ఇంచెస్ తీసుకోండి. అక్కడ కరెక్ట్గా వెళ్తుంది మనకు. షోల్డర్ కొందరికి జారిపోతూ ఉంటుంది అని అంటారు కదా, అక్కడ కొంచెం క్రాస్ కట్ చేసుకోండి. ఇక్కడ డాట్స్ దగ్గర కొంచెం టక్స్ అనేటివి ఇవ్వండి, టూ డాట్స్ కూడా కరెక్ట్గా వస్తాయి. ఇక్కడ సైడ్ ఏమో మనకు షేప్ బెల్ట్ అనేది వెళ్తుందండి, అక్కడ సైడ్ మీరు ఏం కట్ చేయకండి. కరెక్ట్గా ఫస్ట్ అయితే blouse ఇలా పెట్టేసేసుకోండి. నేను ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కాకుండా హ్యాండ్స్ కట్ చేసి చూపిస్తున్నాను. హ్యాండ్స్ కోసము ఇలా నాలుగు మడతలుగా వేసేసుకోండి. ఇలా నాలుగు మడతలుగా వేసేసుకున్నాక తర్వాత మీ ఆది blouse అనేది పెట్టుకోండి. నేను హ్యాండ్స్ అనేటివి ఫుల్ హ్యాండ్స్ కాకుండా నేను హాఫ్ హ్యాండ్సే పెట్టుకుంటున్నాను. కింద ఒక వన్ సైడ్ అనేది వదిలేసాను. ఇప్పుడు ఎలా తీసుకుంటానో చూడండి కొలత. కింద వన్ సైడ్ వదిలేసాను, వన్ ఇంచ్ వదిలేసాను సారీ. ఇలా వన్ ఇంచ్కి మార్కింగ్ అనేది చేసుకోండి. వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాక తర్వాత మీరు ఇక్కడ నేను హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకుంటాను. జస్ట్ లూజ్ కోసం మాత్రమే ఇక్కడ నేను మార్కింగ్ అనేది తీసుకుంటున్నాను. ఈ పొడవు వచ్చేసి నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకుంటే ఇది తీసేసాను. ఇప్పుడు పొడవు వచ్చేసి నేను సెవెన్ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నాను, అంటే హాఫ్కే మాత్రమే. ఇక్కడ ఎక్స్ట్రా మెయిన్ సెవెన్ అనేది ఎక్స్ మెయిన్ కుట్టు, సెవెన్ అండ్ హాఫ్ అనేది ఎక్స్ట్రా కోసం. ఇక్కడ స్ట్రైట్గా ఒక మార్కింగ్ అనేది చేసేసి చంక డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకున్నాను. ఇలా ఎక్స్ట్రా మెయిన్ తీసుకోవాలి. దానికి కూడా మీరు మీరు ఎప్పుడైనా హ్యాండ్ మార్కింగ్ చేసేటప్పుడు ఇలా కొంచెం హైబ్రో టైప్గా వేయండి, వంకలాగా కరెక్ట్గా వస్తుంది హ్యాండ్ అనేది. లేదంటే పేపర్ మీద కట్ చేసుకొని పేపర్ని క్లాత్ మీద పెట్టి కూడా కట్ చేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనము ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అలా దీన్ని కట్ చేసేసేయండి. షోల్డర్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచు స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ ఒక టక్ అనేది ఇవ్వండి. ఇప్పుడు లోతు వచ్చేసి ఇలా ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి దగ్గర దగ్గరగా. మరి హాఫ్ ఇంచ్ అంటే హాఫ్ ఇంచ్ కాకుండా కొంచెం హాఫ్ ఇంచ్కి పాదం మందంకి మధ్యలో ఉండేటట్టు చూసుకొని కట్ చేసేసేసి లోతు తీసుకున్న సైడ్ ఒక టక్ అనేది ఇచ్చేసేయండి. చూడండి, మనకు హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్కి కొలత అనేది తీసుకుందాము. ఇక్కడ చూడండి, మన ఫ్రంట్ పార్ట్ సైడ్ తీసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని వదిలేసేసేయండి. ఇంకా ఫ్రంట్ పార్ట్ ఇక్కడ షోల్డర్ నుండి కింద సైడు డాట్ ఉంటుంది కదా, అక్కడ వరకు ఇలా కొంచెం లాగి పట్టండి, ఎక్కువ లాగి పట్టకండి. అది ఎక్కడి వరకు ఉందో ఆ కుట్టు అక్కడ వరకు మార్కింగ్ చేసుకోండి. దగ్గర దగ్గరగా నాకు ఒక హాఫ్ వన్ ఇంచ్ వచ్చింది. ఈ వన్ ఇంచ్కి ఇలా మలిపేసేసేయండి. అది ఎంత ఉంటే అంత మలిపేసేసేయండి. ఇలా కొలత తీసుకున్న తర్వాత ఇక్కడ సైడ్ అంటే మనకు ఇది షేప్ బెల్ట్ కోసం అని చెప్పాను కదా, ఇక్కడ పైన కింద సైడు ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. క్రాస్గా పెట్టేసుకొని చక్కగా మీ మీ blouse బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా వేసుకోండి. ఇప్పుడు నెక్ దగ్గర మాత్రం కొన్ని కొలతలు తీసుకుంటే సరిపోతుంది. ఇలా పొడుగ్గా తీసుకోండి. అక్కడ చంక భాగం దగ్గర కూడా ఎలా ఉందో అలా వేసేసేయండి. ఇక్కడ కొలత తీసుకుందాం నెక్ దగ్గర. మీ ఫ్రంట్ ఆది blouse తీసుకోండి. ఫ్రంట్ పార్ట్ ఇక్కడ షోల్డర్ నుండి ఇలా ఎలా ఉందో అలా పెట్టేసేయండి. ఈ ఉక్స్ పట్టి కానీ కాజా పట్టి కానీ పట్టకూడదు, ఎప్పుడు కూడా లెక్కలోకి తీసుకోకుండా మార్కింగ్ చేసుకోండి. తీసేసి ఇప్పుడు స్కేల్ ద్వారా చక్కగా మార్కింగ్ అనేది చేయండి స్ట్రైట్గా.
ఇలా స్ట్రైట్గా వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి, ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకండి ఎప్పుడు కూడా, నెక్ అనేది పెద్దగా అయిపోతుంది. ఇలా ఇందులో కలిపేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కంటే అటు ఇటుగా తీసుకోండి, మరి హాఫ్ ఇంచ్ తీసుకోకండి చంక భాగం దగ్గర లోతు. ఇక్కడ కింద సైడు ఇంచ్ అయితే సరిపోతుంది, వన్ ఇంచ్ వన్ ఇంచు కొలత తీసుకోండి మీరు, సరిపోతుంది. ఇక్కడ వన్ ఇంచ్ అయితే సరిపోతుంది. కుట్టు కోసం ఒక పాదం మందం వదిలేసేయండి, పాదం మందం కంటే కొంచెం తక్కువనే. ఇక్కడ కూడా మనకు ఉక్స్ పట్టి కాజా పట్టి కుట్టడానికి ఒక మార్కింగ్ చేశాను కదా, ఆ మార్కింగ్ నుంచి మాత్రమే ఈ క్రాస్ పట్టీలు ఉంటాయి కదండి, క్రాస్ పట్టి కుట్టు దగ్గర ఒక మార్కింగు, కింద సైడు ఒక మార్కింగు, ఎక్స్ట్రా కోసం మెయిన్ కోసం అండి. చూడండి, ఇప్పుడు మన ఫ్రంట్ పార్ట్ని తీసుకొని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి, పొడవు కరెక్ట్ ఉందా, ఎక్కువ ఉందా, తక్కువ ఉందని. కింద సైడ్ వచ్చింది కొంచెం, కింద సైడ్ నుంచి తీసుకోవాలి, అది ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకే తీసుకోవాలి. ఇప్పుడు మనము ఇలా షేప్ బెల్ట్ కోసం పెట్టుకున్నాం కదా, అక్కడ ఒక మార్కింగ్, దాని నుంచి ఇక్కడ వరకు ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోండి చక్కగా. ఇప్పుడు దీన్ని కటింగ్ అనేది చేసేసేయండి. వీడియోని లైక్ చేయండి, ఇలాంటి మరికొన్ని వీడియో కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి. వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. చూడండి, ఇప్పుడు ఇది మొత్తం అయితే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మనము డాట్స్ అనేటివి ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. ఇలా మెయిన్ డాట్ ఇలా పెట్టుకోండి, ఇక్కడ టూ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకోండి. రెండు షోల్డర్ మధ్యలో ఒక మార్కింగ్ ఇలా చేసుకొని అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ టచ్ చూసుకోండి. ఇక్కడ చంకబాన్ దగ్గర కూడా ఈ రెండుకి మధ్యలో ఉండేటట్టు చూసుకోండి. టక్స్ అనేటివి ఇచ్చేసేయండి, అంటే రెండు కూడా మనకు పార్ట్స్ అనేటివి కరెక్ట్గా కుడతాము. ఇలా టక్స్ అనేటివి ఇచ్చారనుకోండి, లేదంటే కొంచెం డిఫరెన్స్ అనేది వస్తుంది. దానికోసం ఇప్పుడు రెండు ఒకే పార్ట్స్ ఒకదానిపైన ఒకటి ఉంది కాబట్టి మనం కుట్టేటప్పుడు ఈ డాట్స్ని పట్టుకొని కుట్టేసామనుకోండి ఈజీగా అయిపోతాయి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనము షేప్ పట్టి కోసము ఇలా క్లాత్ అనేది మిగిలింది కదా, అది కట్ చేసాను చూడండి. ఇప్పుడు కొలత ఇలా తీసుకోండి, మన ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఇక్కడ నుండి ఇక్కడ వరకు అంటే మనకి ఇప్పుడు పదకొండు ఇంచులు వచ్చింది. పదకొండు ఇంచులకి ఒక హాఫ్ ఇంచ్ తక్కువగా అయినా పర్వాలేదండి. చూడండి, ఇలా మార్కింగ్ చేసుకోండి. పొడవు వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి డైరెక్ట్ కొలత అనేది తీసుకుంటే మనకు తక్కువ కాకుండా ఉంటుంది. ఇక్కడ కింద సైడ్ వచ్చేసి టూ అండ్ హాఫ్కి పెట్టుకోండి, పైన సైడ్ ఏమో త్రీ పెట్టుకోవాలి. నేను కొలవడంలో కొంచెం వీడియో అనేది మిస్ అయింది. పైన సైడ్ త్రీకి మార్కింగ్ చేసుకున్నాను, కరెక్ట్గా ఉందన్నట్టు అది త్రీకి. ఇలా కట్ చేసేసేయండి. షేప్ పట్టి కరెక్ట్గా మనకు షేప్ వచ్చేటట్టు చూసుకొని కట్ చేసేయండి. ఇలా మనకు ఇందులోనే రెండు ఉన్నాయండి. కొంచెం షేప్ వచ్చేటట్టు చూసుకొని కట్ చేస్తే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ కోరాస్ ఉన్నది చూడండి. ఈ కోరాస్ని కరెక్ట్గా మనం పెట్టేసి వన్ ఇంచ్ కట్ చేసేసుకోండి. వన్ ఇంచ్ వెడల్పు ఉండాలి. ఇది దేనికోసం అంటే మనకు బ్యాక్ పట్టి బ్యాక్ నెక్ దగ్గర కింద సైడు పట్టి పెట్టడం కోసం, హెమ్మింగ్ కోసం పట్టి పెట్టడం కోసము ఇలా కోరాస్ ఉన్న తీసుకున్నారనుకోండి, మీరు హెమ్మింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది. వన్ ఇంచ్ ఉండాలి కంపల్సరీ. ఇది ఈ కోరాస్ ఉన్నది దీనికి మాత్రమే యూస్ చేయండి మీరు. మనకు blouse కటింగ్ అయితే అయిపోయిందండి. మీకు వీడియోలో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Thanks for watching.